Hey hi hello besties, welcome back to my channel Divyas world. ఇవాళ ఒక సింపుల్ యమ్మీయెస్ట్ రెసిపీతో మళ్ళీ ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాము. అండ్ అదేంటంటే సింపుల్ egg roll మన స్ట్రీట్ స్టైల్లో ఎలా చేస్తారో అలా చూపించబోతున్నాను. ఒక ఫైవ్ మినిట్ ప్రాసెస్ అంతే. ఇంట్లో చపాతీలు ఉంటే ఇంకా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఎలాగో చూసేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ తీసేసుకోండి. తీసుకొని దానిపైన కొంచెం తగినంత ఆయిల్ వేసేసుకొని అండ్ ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకోండి. ఇది జస్ట్ రోల్ పైన గ్రేవీ పెడతాం కదా, అలా మనం ఎగ్ పఫ్లో ఏదైతే అలా చేసుకుంటామో సేమ్ అదే గ్రేవీనే ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో కాస్త పసుపు, కారం, గరం మసాలా ఈ మూడు వేసేసుకొని కాస్తంత మసాలాలన్నీ పచ్చివాసన పోయేదాకా కూడా ఫ్రై చేసేయండి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ క్లిప్పింగ్లో, అలా స్పైసెస్ అనేది మన రుచికి తగ్గట్టుగా వేసేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. కుదిరిన వాళ్ళు ఇప్పుడే సాల్ట్ కూడా వేసుకున్నా పర్లేదు, లేదంటే ఫైనల్గా రోల్ పైన వేసుకుంటే కూడా స్ప్రింకిల్ చేసుకుంటే కూడా సరిపోతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఈ మిక్చర్ని అంతా పక్కన ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ తీసేసుకొని ఒక ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకోండి. ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకొని అది ప్యాన్ అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అండ్ పైనుంచి ప్యాన్కి అంటకుండా ఆయిల్తో అలా జస్ట్ లైట్గా స్ప్రింకిల్ చేసేసుకోండి. ఇందాక ఆయిల్ ఆనియన్స్ది చేసాం కాబట్టి ఆయిల్ అలాగే ఉంటుంది. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పైనుంచి అలా స్ప్రెడ్ చేసుకుంటే ఆయిల్ని ఇంకా ఈజీగా వచ్చేస్తుంది ఆమ్లెట్. సో ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోతుంది కదా, దీనిపైన కాస్త అంటే కాస్త కారం పొడి అలా చల్లుకొని దానిపైన ఇలా ఆల్రెడీ చేసి పెట్టుకున్న చపాతీని ఇలా పెట్టేసేయండి. సో అది కాస్త ఒక టూ టు త్రీ మినిట్స్ అలా వేగిన తర్వాత ఇప్పుడు చపాతీ రోల్ని ఫ్లిప్ చేసేయండి. చేసిన తర్వాత ఇప్పుడు షెజ్వాన్ సాస్, పిజ్జా లేదంటే పాస్తా సాస్ అండ్ మయోనైజ్ ఈ మూడింటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా స్ప్రెడ్ చేసేయండి ఈవెన్గా వేసుకొని. ఈ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టుగా. యాక్చువల్గా ఇవేవి హెల్త్కి మంచిది కాదు, బట్ ఎప్పుడన్నా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు బయటికి వెళ్ళి తినకుండా ఇలా ఇంట్లోనే చేసుకోవడంలో ఎప్పుడు మంత్లీ ఒక్కసారి అయితే ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూద్దాం.
సో ఆ సాసెస్ అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసేసాం కదా. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫ్ని కూడా ఇందులో వేసుకొని పొడుగ్గా రోల్ చేసేదానికి వీలుగా ఉండేలాగా అవి స్ప్రెడ్ చేసి దానిపైన చిల్లీ ఫ్లేక్స్ని కాస్తంత అలాగా స్ప్రింకిల్ చేయండి. అలాగే ఫస్ట్లో ఉప్పు వేయని వాళ్ళు ఇప్పుడు ఈ టైంలో ఉప్పుని కాస్త స్ప్రింకిల్ చేసి అలా వదిలేసి ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకొని పైనుంచి పచ్చి ఉల్లిపాయలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మనకు కావాల్సిన సైజులో చపాతీని రోల్ చేసేసి పెట్టుకుంటే ఎంతో ఇష్టమైన street style egg roll ready. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్నే బయట మనం వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీకి ఇలా కొనుక్కొని తింటాం. అలా కాకుండా ఒక్కసారి ఇంట్లో ఇలా చేసుకొని చూడండి, ఇంట్లో అందరూ లైక్ చేస్తారు. అండ్ సండే మార్నింగ్స్కి బ్రేక్ఫాస్ట్గా ఎప్పుడైనా ఇలా ఈజీగా తినేసేయచ్చు. సో రెసిపీ నచ్చింది అనుకుంటాను. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్లో ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి చెప్పండి. అలాగే కంటెంట్ నచ్చిన వాళ్ళు, ఛానల్ని లైక్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి. Bye, have a nice day.